హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఎంతో హెల్దీ అయిన డ్రై ఫ్రూట్స్తో పప్పు చెక్క అయితే వేస్తానమాట. ఈ చెక్క అనేది ఎలా చేయాలో చూద్దాము. అయితే పిల్లలకైనా పెద్దలకైనా చాలా హెల్దీ అయిన ఫుడ్ అండి ఇదైతే మటుకి. వీడియో చూసే ముందు ఒక లైక్ చేయండి. హాయ్ అండి, ఈరోజు డ్రై ఫ్రూట్స్ చెక్క అయితే వేస్తున్నాను అనమాట. పప్పు చెక్క. ఇవి వచ్చేసి హై ప్రోటీన్ ఉంటుంది అనమాట. ఇంక ఇది వచ్చేసి కాల్షియం ఉంటుంది. ఇవి వచ్చేసి తెల్ల నువ్వులు. తెల్ల నువ్వులు తీసుకున్న ఒక కప్పు, ఒక కప్పు వచ్చేసి బాదం పప్పు ఇలా ముక్క చక్కగా ఇట్లాగా నేను చేసి పెట్టేసుకున్నాను. బాదం పప్పు తర్వాత ఇంకా జీడిపప్పు అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసేసేసి గుమ్మడి గింజలు అనమాట. ఇవి కూడా ఒక కప్పు తీసుకుంటాను. ఇంకా పోతే పల్లీలు కూడా ఒక కప్పు తీసుకొని ఫ్రై చేసుకున్నాను. ఆయిల్ అయితే వేసుకోలేదన్నమాట, డ్రై రోస్ట్ అయితే చేసుకుంటున్నాను. హైలో పెట్టకుండా స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే లోపల వరకు కూడా ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇంకా జీడిపప్పు ఇంకా బాదం పప్పు ఈ రెండు అయితే నేను కొంచెం నెయ్యి వేసి వేపుతాను. ఇవైతే ఫ్రై అయిపోయినాయి, తీసేసుకుందాము. నాకు ఈ ఫ్రై అవటానికి ఒక ఐదు నిమిషాలు అయితే పట్టిందనమాట. అంటే కొంచెమే కదా, ఒక కప్పే కదా, అందుకే తక్కువ టైం అయితే పట్టింది. తర్వాత వచ్చేసి నువ్వులు, ఇవి కూడా నెయ్యి వేయ అవసరం లేదు, డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవైతే వేగినాయండి, తీసేద్దాము. ఇలా వేగితే సరిపోతుంది. తర్వాత వచ్చేసి గుమ్మడి గింజలు, వేవి వేపుకున్నా సరే హైలో అయితే పెట్టకూడదు స్టవ్ అనేది. చిటపట్లాడుతుంది చూడండి, ఫ్రై అవుతుంది అన్నమాట. ఇవి కూడా వేపు పెట్టుకున్న నువ్వులు అయితే వేసేసుకున్నా. కొంచెం అయితే నెయ్యి అయితే వేసుకుంటున్నాను అనమాట. జీడిపప్పు ఇది కూడా ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు చలికాలం కదండి, పిల్లలకి డ్రై ఫ్రూట్స్ జ్యూస్ ఇచ్చినా కానీ తాగటానికి కొంచెం ఇబ్బంది పడతారు. ఇక అందుకని చెప్పేసి ఇవి ఐదారు రకాలు కలిపేసి ఇలా మనం పప్పు చెక్క కానీ పప్పు ఉండ కానీ అలా ట్రై చేసామంటే రోజుకొకటి చొప్పున ఇవ్వచ్చు. ఖర్జూరం వేసి కూడా డ్రై ఫ్రూట్స్ లడ్డు చేయొచ్చు. కాకపోతే ఇది నేను పల్లీ పట్టీలాగా డ్రై ఫ్రూట్స్ పట్టీ అయితే వేస్తున్నాను అనమాట. బెల్లం పాకం పెట్టి డ్రై ఫ్రూట్స్ చెక్క వేస్తాను. జీడిపప్పు కొంచెం వేగిన తర్వాత బాదం పప్పు కూడా వేసేసుకుంటున్నా. ఇవి మటుకి ఫ్రై అవటానికి కొంచెం టైం పట్టేటట్టే ఉన్నాయన్నమాట. సన్న సెగ మీద ఫ్రై చేసుకోవాలి కదా, కొంచెం టైం అయితే పడుతుంది. ఇవి కూడా ఫ్రై అయినాయి, తీసేసుకుంటున్నా సపరేట్గా. పల్లీలు అయితే నేను పట్టు తీసేసుకున్నాను అండి. పొట్టు అనేది మనం చెరిగామనుకోండి, పల్లెటూరులో అంటే బయట ఆరు బయట సెరుక్కోవచ్చు. ఇక్కడ మనకి టౌన్లో వచ్చేపటికి సెరగాలంటే చాలా కష్టము. ఇంకా షింక్లో చెరిగిన సింక్ అంతా అయిపోతుంది. అలా కాకుండా సింపుల్ మెథడ్లో అయితే నేను ఇలా చూపిస్తాను చూడండి. వీటితో అయితే అన్నాం అనుకోండి, పొట్టంతా కిందకి వెళ్ళిపోయి పైకి వచ్చేసి పప్పులే మిగులుతాయి అన్నమాట. ఇలా మనం వేరు చేసుకోవచ్చు పొట్టు నుంచి పప్పుల్ని. వీటిలో వేసేసుకుంటున్నాను అనమాట. నాకైతే వేపిన పప్పులన్నీ కలిపేసి ఈ గిన్నెడైతే అయినాయండి. బెల్లం వచ్చేసి ముప్పావు గిన్నె తీసుకుంటే సరిపోతుంది. మనం డ్రై ఫ్రూట్స్కి ముప్పావు గిన్నె బెల్లం అయితే తీసుకుంటే సరిపోద్ది అనమాట. ఇదే గిన్నెతో బెల్లం అయితే తీసుకుంటున్నాను ముప్పావు గిన్నె. ఇదిగోండి బెల్లం అయితే ఇక నేను డ్రై ఫ్రూట్స్ తీసుకున్న దాన్ని కొంచెం తక్కువగా అయితే బెల్లం తీసుకున్నాను. అదే గిన్నెతో ఇప్పుడైతే వేసేసుకుంటున్నా. వాటర్ కూడా కొంచెం వేసుకోవాలి తడిసే వరకు, అంటే బెల్లం తడిసే వరకు వేసుకుంటే సరిపోతుంది. బెల్లంలో నలకలు అలా ఏమైనా మనకు అనుమానంగా ఉంటే వడపోసుకోవచ్చండి. ఈ బెల్లంలో అయితే ఏం లేదు, బాగానే ఉంది. అందుకని డైరెక్ట్గా అయితే పాకం అయితే పట్టుకుంటున్నాను.
పాకం అయితే ముదురు పాకం కావాలండి. ముదురు పాకం వచ్చే వరకు కూడా మనం ఇట్లా ఉడికించుకోవాలి పాకాన్ని. పాకం అనేది ఒకసారి చెక్ చేసుకుందాము వచ్చిందా రాలేదనేది. చాలా ముదురు పాకం అయితే రావాలండి చెక్కకు అనేది, ఇంకా రావాలి. ఈ టైంలోనే కొంచెం చూడండి ఇంత సోడా ఉప్పు మనం వేసామంటే మనకు పప్పు చెక్క అనేది చాలా క్రిస్పీగా బాగుంటుంది, మెత్తపడకుండా ఉంటుంది. చక్కగా మనకి కరకరలాడుతా కూడా బాగుంటుంది పప్పు చెక్క. ఇట్లా సౌండ్ రావాలి, మనం కొట్టామంటే ఇట్లా సౌండ్ రావాలన్నమాట. ఇంతవరకు అయితే మనకి పాకం వచ్చినట్టేను. మనం వేపు పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసుకోవాలి. పాకం వేడిగా ఉన్నప్పుడే కలిపేసేసుకోవాలండి గబగబా, లేకపోతే పాకం పట్టదు డ్రై ఫ్రూట్స్కి అయితే. కాబట్టి పాకం వేడిగా ఉన్నప్పుడే కలిపేసుకోవాలి. అంతా ఈవెన్గా ప్లేట్కి సర్దేసుకోవాలండి. సర్దేసుకుంటే సరిపోతుంది. ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడే మనకి వేడి మీద కట్ చేసుకుంటే చక్కగా తెగుతుంది. వేడి మీదే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత చూడండి ఇలా అయితే విడిపోతుంది. చాలా క్రిస్పీగా చాలా టేస్ట్గా అయితే ఉంటుందన్నమాట. పిల్లలకైతే మంచిది, healthy food అనమాట. ఇవే కాదండి డ్రై ఫ్రూట్స్ అనేది, ఇంకా అవిసె గింజలు వేసుకోవచ్చు, ఇంకా వాల్నట్స్ అలాంటివి కూడా వేసుకోవచ్చు అనమాట. అన్నీ కలిపేసి ఇలా పప్పు చెక్కలు వేసుకున్నామంటే పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్గా తింటారు. దీని నుంచి చాలా ప్రోటీన్ కూడా ఉంటుంది, చాలా మంచిదండి, హెల్తీ. కొంచెం వీక్గా ఉన్న పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇలా చేసి పెట్టామంటే చాలా మంచిది హెల్త్ పరంగా. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్ అండి.